Now we are going to detail study about vitamins. Only vitamins గురించి చెప్పుకుందాము. Already మీ మేడమ్స్ చెప్పే ఉంటారు, వీటన్నిటి గురించి చెప్పారా? అయిపోయింది కదా, మీకు తెలిసే ఉంటుంది. నౌ చక్కటి పాట ద్వారా, ఒక యాక్టివిటీ ద్వారా మీరు విటమిన్స్ గురించి నేర్చుకుంటారు. After I want to ask questions to you. Questions అడుగుతాను. You have to listen carefully. Okay, are you ready to do? All of you, are you ready?
Yes, madam.
Okay, let us start. Okay, ఇంకోటి కావాలి, సెంటర్ కావాలి. ఎప్పుడు సెంటర్ అయిపోయిన తర్వాత ఆ చివరి నుంచి. నేనే విటమిన్ ఏ, నా పేరే విటమిన్ ఏ. నేనే విటమిన్ ఏ, నా పేరే విటమిన్ ఏ. పాలల్లో, గుడ్లల్లో, వెన్న జున్నుల్లో, పాలల్లో, గుడ్లల్లో, చూపించు వాళ్ళకి, వెన్న జున్నుల్లో, చేపల్లో, క్యాబేజీలో, క్యారెట్ దుంపల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? చీకటి వస్తుంది రే, చీకటి వస్తుంది, చీకటి వస్తుంది రే, చీకటి వస్తుంది. ఆకుకూరల్లో, కాయగూరల్లో, దంపుడు బియ్యంలో, చూపించు, మొలకెత్తిన విత్తుల్లో, ఆకుకూరల్లో, కాయగూరల్లో, దంపుడు బియ్యంలో, మొలకెత్తిన విత్తుల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? పగుళ్ళు వస్తాయి, చిగుళ్ళు పగుళ్ళు వస్తాయి, పగుళ్ళు వస్తాయి, చిగుళ్ళు పగుళ్ళు వస్తాయి.
అదంతా కట్టండి.
మంచి ముహూర్తం కట్టి విటమిన్ సి. నేనే విటమిన్ సి, నా పేరే విటమిన్ సి. నేనే విటమిన్ సి, నా పేరే విటమిన్ సి. నిమ్మకాయల్లో, ఉసిరికాయల్లో, రేగు పండ్లల్లో, బత్తాయి కాయల్లో, నిమ్మకాయల్లో, ఉసిరికాయలు నేను ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి. నేనే విటమిన్ డి, నా పేరే విటమిన్ డి. నేనే విటమిన్ డి, నా పేరే.
విటమిన్ డి పొద్దు పొడుపుల్లో, సూర్యకిరణాల్లో, వెల్లుల్లిపాయల్లో, ఉల్లిగడ్డల్లో. పొద్దు పొడుపుల్లో, సూర్యకిరణాల్లో, వెల్లుల్లిపాయల్లో, ఉల్లిగడ్డల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి, కీళ్ళ వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, కీళ్ళ వ్యాధులు వస్తాయి. నేనే విటమిన్ ఈ, నా పేరే విటమిన్ ఈ. నేనే విటమిన్ ఈ, నా పేరే విటమిన్ ఈ. బాదం గింజల్లో, గుమ్మడి గింజల్లో, సోయాబీన్ నూనెలో, వేరుశనగ నూనెలో. బాదం గింజల్లో, గుమ్మడి గింజల్లో, సోయాబీన్ నూనెలో, వేరుశనగ నూనెలో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? లోపాలు వస్తాయి, జన్యు లోపాలు వస్తాయి, లోపాలు వస్తాయి, జన్యు లోపాలు వస్తాయి. నేనే విటమిన్ కే, నా పేరే విటమిన్ కే. నేనే విటమిన్ కే, నా పేరే విటమిన్ కే. పాలకూరలో, బ్రాంకోలీలో, పులియబెట్టిన ఆహారంలో. పాలకూరలో, బ్రాంకోలీలో, పులియబెట్టిన ఆహారంలో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? స్రావం అవుతుంది, రక్తస్రావం అవుతుంది, స్రావం అవుతుంది, రక్తస్రావం. రోగాలన్నీ మటుమాయం, విటమిన్లన్నీ నా సొంతం, రోగాలన్నీ మటుమాయం. అహహహహ, అహహహహ, అహహహహ. నేనే ఆరోగ్యం, నా పేరే ఆరోగ్యం, నేనే ఆరోగ్యం. పట్టుకోండి సరే. ఏం పర్వాలేదు. ఆ, నేనే ఆరోగ్యం, నా పేరే ఆరోగ్యం. నేనే ఆరోగ్యం, నా పేరే ఆరోగ్యం. నేనే ఆరోగ్యం, నా పేరే ఆరోగ్యం. Hi children, return back. మళ్ళీ వెనక్కి వచ్చేసా. Have you enjoyed this activity? నచ్చిందా?
ఆ? బాగుందా? ఆ, ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, జవాబు చెప్పండి. విటమిన్ ఏంటి చెప్పండి. విటమిన్ పేర్లు ఎన్ని ఉన్నాయి? విటమిన్లు ఎవరు చెప్తారు? ఆ, చెప్పు. విటమిన్స్ కార్బోహైడ్రేట్ ఈ కదా, విటమిన్స్ పేరు. Very good. Say loudly.
Vitamin A, vitamin B, vitamin A, vitamin B,
Master వాళ్ళకి వినపట్లేదు.
ఇటు తిరగండి రా అందరూ.
Very good.
vitamin D, vitamin E, vitamin
Vitamin A.